శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా నాయనవారి పిల్లనగ్రోవి కళా బృందం అంటే తెలియని వారుండరు. ఈటీవీ డ్రామా కంపెనీలో కూడా వీరు ప్రదర్శన ఇచ్చారు. ఉమ్మడి అన్నమయ్య జిల్లా, తిరుపతి బాలాజీ జిల్లా, చిత్తూరు జిల్లాలో వీరు ప్రసిద్ధిగాంచిన పిల్లనగ్రోవి కళా బృందం. భారత భాగవత రామాయణ ఇతిహాస గాథలతో పాటు పూర్వపు జానపద కళలను ప్రోత్సహిస్తూ ప్రదర్శిస్తున్న వీరు ఆదర్శప్రాయులు, అభినందనీయులు. ఈటీవీ డ్రామా కంపెనీలో వీరు ప్రదర్శించిన కళను ఈటీవీ డ్రామా కంపెనీ ఛానల్ ద్వారా మీరు చూడవచ్చు. వీరి కళా నైపుణ్యాన్ని గుర్తించిన ప్రతి ఒక్కరూ ఇప్పుడు వీరిని ఆహ్వానిస్తున్నారు. నాయనవారి పిల్లన గ్రోవి కళా బృందం పేరుగా వీరు ప్రదర్శిస్తున్న కళలు చాలా ఆదరణ పొందుతున్నాయి. కేవీపల్లి మండలానికి చెందిన ఈ కళా బృందం ఎక్కడెక్కడ పల్లెల నుంచి ఒక్కొక్కరుగా కళాకారులు ఒక్కటయ్యారు. అందరూ నాయనవారి పిల్లన గ్రోవి కళా బృందంగానే చెప్పుకుంటారు. రెండు రోజుల క్రితం జరిగిన వివాహ వేడుకలో కలికిరి మండలం గుట్టపాల్యానికి చెందిన వివాహ వేడుకల్లో పాల్గొన్నారు. వారు వీరిని సాదరంగా ఆహ్వానించి వివాహ వేడుకలో పిల్లన గ్రోవి వేడుకలు జరిపించారు. గుట్టపాలెం పొన్నేవారి వివాహ వేడుకల్లో పిల్లన గ్రోవి ప్రదర్శన.
నైపుణ్యము గల నాయనవారి పిల్లన గ్రోవి కళా ప్రదర్శన కోసం సంప్రదించండి. ఫోన్ నెంబర్ స్క్రీన్పై.